సో ఇప్పుడే మనం చూసుకుంటే ఘోర ప్రమాదం సంభవించింది ఏపీలోని పాఠశాలలపై కుప్పకూలి. సో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇప్పుడే మనకి విద్యాశాఖ అధికారుల తనిఖీలు నామమాత్రంగానే తయారైనవి. గత వారం రోజుల్లో మనకి క్రింద నంద్యాల పట్టణ శివారు గ్రామాల్లో ఉన్న ఎస్డిఆర్ పాఠశాలలో కరస్పాండెంట్ పుట్టిన వేడుకల సందర్భంగా పాఠశాల విద్యార్థులు తిన్న ఆహారం విషతుల్యం కావడంతో సుమారు 100 మంది విద్యార్థులకు అస్వస్థతకు గురైన ఘటన జరిగింది. కలెక్టర్ ఆదేశాల మేరకు అధికారులు తూతూ మంత్రంగా విచారణ జరిపి నివేదికనైతే బుట్టదాఖలు అయితే చేయడం జరిగింది. ఈ సంఘటన మరొక ముందే జిల్లా కేంద్రం నంద్యాలలోని సంజీవ్ నగర్లో ఉన్నటువంటి శాంతినికేతన్ పాఠశాలలో ఇవాళ ఉదయం రేకుల షెడ్డు పైకప్పు కూలి 7వ తరగతి విద్యార్థులు 15 మందికి తీవ్ర గాయాలైనాయి. విద్యార్థులు తల్లిదండ్రులు పోలీసులు పెద్ద ఎత్తున పాఠశాలకు వచ్చి అక్కడ జరుగుతున్న సంఘటనపై ఆందోళన వ్యక్తం చేశారు. గాయపడిన పిల్లలను తల్లిదండ్రులకు ఇంటికి తీసుకెళ్లారు. విద్యార్థులకు ఫీజులు రూపంలో వేల రూపాయలు వసూలు చేస్తున్న ప్రైవేటు పాఠశాలల దుస్థితికి విద్యాశాఖ అధికారులు అయితే కారణమని ప్రజలు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఆరోపిస్తూ ఉన్నారు. గాయపడిన విద్యార్థుల నుంచి పక్కన ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించి చికిత్స అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే రేకుల షెడ్లో పాఠశాల నిర్వహించడం ఏంటనేది తల్లిదండ్రులు ప్రశ్నిస్తూ ఉన్నారు. విద్యాశాఖ అధికారులు రెన్యువల్స్ కోసం దరఖాస్తు చేసుకున్నప్పుడు పాఠశాల అంతా కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంటుందని, కానీ అలా ఎప్పటికీ కూడా జరగటం లేదని ఆరోపిస్తూ ఉన్నారు. విద్యాశాఖ అధికారులు విద్యార్థులు తల్లిదండ్రులకు నచ్చజెప్పి ఉచితంగా వైద్య సేవలు అందిస్తామని, పాఠశాలపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా విద్యార్థులకు పెను ప్రమాదం అయితే జరిగింది. పాఠశాల అయితే కూలిపోయిందనమాట విద్యార్థుల మీద పైన ప్రూఫ్ అంతా కూడా. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.